Hi friends, welcome back to my channel Babbu Telugu blogs. నేను సుజాత. ఈరోజైతే ఓల్డ్ టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, వాటితో రీయూజ్ ఐడియాస్ చెప్పాలనుకుంటున్నాను, మీకు చూపిస్తాను ఈరోజు. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే తప్పకుండా తయారు చేసుకోండి మీరు కూడా. ఇలా మన ఇంట్లో ఇలా ఓల్డ్ బ్రష్లు చాలా ఉంటాయి కదండి, ఇటువంటి ఫస్ట్ వేడి నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి అయితే బయటికి తీసుకుని మనం నీట్గా తడి లేకుండా అయితే తుడుచుకుని పెట్టుకోవాలండి. అప్పుడైతే ఇవన్నీ తయారు చేసుకోవాలి. కరెక్ట్గా ఆ టూత్ బ్రష్ హెడ్ ఉంది కదా, అక్కడికైతే కట్ చేయాలండి. సిజర్తో ట్రై చేశాను, కట్ అవ్వలేదు. చాక్తో ట్రై చేశాను, కట్ అవ్వలేదు. అప్పుడు నేను చాక్ అయితే వేడి చేసి కట్ చేశానండి. చాలా ఈజీగా అయితే కట్ అయిపోతుంది కదా, అవి చూపించడం కోసం మీకు ఈ రెండు ట్రై చేశాను అనే విషయం అయితే చెప్తున్నాను. ఇలా రెండు కింద కట్ చేశాను కదా, అలాగే అక్కడ సన్నగా నెక్ దగ్గర ఉంది కదా పీస్, అది కూడా కట్ చేసేయాలండి. ఆ వైట్ వరకు కట్ చేసేయాలి. అంటే ఒక బ్రష్ని 3 పీసెస్ కింద అయితే కట్ చేశాను. ఆ సన్నగా ఉన్న పీస్ అయితే పని చేయదండి, దానికోసం అది పక్కకు తీసేసి మనం ఇలా చక్కగా దీని మీద గ్లూ పెట్టేసి ఫెవి బాండ్ కానీ గ్లూ అయితే అతుక్కోదండి, ఫెవి బాండ్ కానీ ఫెవిక్విక్ కానీ అతుక్కుంటుంది. ఆ రెండు కూడా అతుక్కోవట్లేదు మేడం అని చాలామంది అంటున్నారు. నిజంగా ఆ రెండు కానీ అతుక్కోకపోతే మీరు కొద్దిగా మంట చేసి, మంట మీద కొవ్వొత్తి క్యాండిల్ మీద పెట్టి కొద్దిగా వేడి చేసి ఇలా స్టిక్ చేసి అయితే మాత్రం అతుకుపోతుందండి. ఎందుకంటే రెండు ప్లాస్టికే కదా, దానికోసం. ఇదైతే చాలా క్లీనింగ్ బ్రష్ కింద అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇటువంటి సిస్టమ్ దగ్గర ఉండి కీబోర్డ్స్ అవి ఉంటాయి కదా, రిమోట్స్ కానీ ఇటువంటి అవైతే చాలా నీట్గా అయిపోతాయండి. ఇలా మనకి విండోస్ దగ్గర ఎలా ఉంటాయి కదా స్లైడింగ్, వాటిల్లో కూడా మధ్యలో కూడా చాలా డస్ట్ అయితే ఉంటుందండి. ఇలా గ్రిల్ మీద కానీ ఇటువంటి అయితే మనకి చాలా నీట్గా అయితే అయిపోతుందండి. ఈ బ్రష్కి సోప్ అప్లై చేసి అనొచ్చు, లేదంటే తడి అప్లై చేసి అనొచ్చు, లేదంటే పొడిగా దుమ్ము బూజు కూడా దీంతో క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా స్విచ్ బోర్డు కానీ ఇటువంటి గడ్డలు ఉంటాయి కదా నాబ్స్ అవి కానీ, లేదంటే డోర్స్లో ఇలా డిజైన్స్ ఉంటాయి కదా, చాలామంది ఇంకా ఎక్కువ డిజైన్ల డోర్లు ఉంటాయండి. అటువంటి డిజైన్స్ చాలా త్వరగా అయితే నీట్గా అయిపోతాయండి. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మనం దేనికన్నా పెయింట్ చేయాలన్నా టైంకి పెయింట్ బ్రష్ లేకపోతే ఎలా ఒక బ్రష్నే పెయింట్ బ్రష్లా వేసుకుని మనం చక్కగా పెయింట్ కూడా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది మాకు. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఇదే బ్రష్ మనం షింక్ కడగడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే షింక్లో ఇలా చిన్న చిన్న గ్రిల్లా ఉండి ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా పోవండి. అలా ఈ బ్రష్ అయితే చాలా చిన్నగా ఉన్న ప్లేస్లో కూడా నీట్గా చేస్తుంది కదా. ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగ దీనికి కొద్దిగా లిక్విడ్ కానీ సోప్ కానీ అప్లై చేసి మనం చక్కగా ఇలా బ్రష్ చేసేసి కడిగేస్తే మాత్రం నీట్గా ఉంటుందండి. ఆ ప్లేట్ కూడా పైకి వచ్చేస్తుంది కదా, దాని కింద కూడా కొద్దిగా జిడ్డు పట్టినట్టు నల్లగా అయినట్టు ఉంటుంది కదా, దానికి కూడా కొద్దిగా సోప్ అప్లై చేసి మనం చక్కగా ఇలా బ్రష్తో కడిగేస్తే చుట్టూ కూడా నీట్గా అయిపోద్దండి.
ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. మనం బ్రష్ కరెక్ట్గా నెక్ దగ్గర కొద్దిగా వేడి చేసి బ్యాక్ అయితే వంచాలండి దాన్ని. నేనైతే లైటర్ తీసుకుని అయితే చేస్తున్నాను. మీరు స్టవ్ దగ్గర కూడా పెట్టొచ్చు, ఎందుకంటే స్టవ్ దగ్గర అయితే అంత నీట్గా రాకపోవచ్చు. లైటర్ అయితే మనకి ఏ ప్లేస్ కావాలో ఆ ప్లేస్లోనే కొద్దిగా కాలి వెనక్కి అయితే వంగుతుంది. అలా వంచడం వల్ల ఇది ఒక మంచి క్లీనింగ్ టూల్ అయితే అవుతుందండి. మనటువంటి ఫ్రిడ్జ్కి వాచర్ ఉంటుంది కదండి, రబ్బర్ బెల్ట్లా ఉంటుంది కదండి, ఆ వాచర్ అంటారు. దానికైతే మాత్రం మధ్యలో దుమ్ము పట్టేస్తూ మట్టి పట్టేస్తూ ఉంటుంది. అది మనం ఎలాగైనా సరే క్లీన్ చేయలేం. అటువంటిప్పుడు ఈ బ్రష్తో ఫస్ట్ టైం ఇలా క్లీన్ చేసేసి తర్వాత సోప్ వాటర్ కానీ మామూలు వాటర్ కానీ మళ్ళీ డిప్ చేసి ఇలా తుడిస్తే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఎడ్జెస్లో కూడా చాలా బాగా వెళ్తుంది కదా. మనకి క్లీన్ చేయడానికి ఏదన్నా హ్యాండ్తో పట్టుకోవడానికి వీలుగా ఉంటే చక్కగా క్లీన్ చేయడానికి బాగా వస్తుంది. ఇదైతే చాలా హ్యాండీగా లైట్ వెయిట్గా ఉంటుంది, అలా నీట్గా కూడా అయిపోద్దండి. దీనికి రూపాయి ఖర్చు కూడా మనం పెట్టక్కర్లేదు. ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా ఈ బ్రష్లతో మనం క్లీనింగ్ టూల్స్ ఎలా తయారు చేసుకోవాలని అయితే చూపిస్తున్నాను ఈరోజు మీకు. అలాగే మనం కబోర్డ్స్లో ర్యాక్స్లో అవి సర్దుకుంటూ ఉంటాం కదండి, ఇలాగా వీటికి స్టీల్ ర్యాక్స్ అవి వచ్చిన వాటిని కడగడానికి కానీ తుడవడానికి కానీ మనకు చాలా బాగుంటుందండి. దీనికి కొద్దిగా సోప్ అప్లై చేసి ఇలా బ్రష్తో అనేస్తే నీట్గా వస్తే అప్పుడు క్లాత్ పెట్టి తుడిచేసుకోవచ్చు మనం. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలా డిజైన్తో ఉండి బాక్సెస్ కానీ బౌల్స్ కానీ ఉంటాయి కదా, దాని మధ్యలో మట్టి పట్టినట్టు సోప్ పట్టినట్టు ఉంటుంది కదా, అప్పుడైతే బ్రష్ ఎలా అనేసి మనం కడిగేసుకోవచ్చు. ఇదైతే అదే టిప్ కానీ అదే బ్రష్ కానీ చక్కగా మిక్సీ గిన్నె వెనకాల కడగడం అందరికీ కష్టంగా ఉంటుంది కదా. అలా కాకుండా ఈ బ్రష్తో మాత్రం కడిగేస్తే నీట్గా లోపల వరకు కూడా చాలా నీట్గా అయితే అయిపోతుందండి. ఇవన్నీ కూడా హౌస్ వైఫ్కి సంబంధించిన టిప్స్ అండి ఈ రోజు అంతా కూడా. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలా నేను మరొక 5 బ్రష్లు అయితే తీసుకున్నానండి. ఒక బ్రష్ అయితే పక్కకు పెట్టేసి 4 బ్రష్లు ఇలా హెడ్ వరకు అయితే కట్ చేసేస్తున్నాను. ఇది కూడా చాకు వేడి చేసి కట్ చేశానండి. తర్వాత ఇవి పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే అవి కూడా పడేయద్దు. వాటితో కూడా ఒక టిప్ అయితే చెప్తాను మీకు, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూడండి. నేనైతే ఫెవి బాండ్తో అంటిస్తున్నాను కదా, మీరు ఫెవి బాండ్తో అంటించవచ్చు, లేదంటే కొద్దిగా వేడి చేసి అలా అతికించేస్తే కూడా అతికిపోతాయండి. ఎందుకంటే రెండు ప్లాస్టిక్ కదా, ఇలా ఒకటి అతికించేయాలి ఫస్ట్. ఇది ఆరిన తర్వాత మనం చుట్టూ కూడా ఒక్కొక్క పీస్ అయితే అతికించేసుకోవాలండి. చూసారా, ఒకటైతే బ్రష్కు ఉంది, మిగిలిన అయితే మూడు వైపులా మూడు అతికించి పైన అయితే ఒకటి అతికించాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తం ఒకటైతే బ్రష్తో అటాచ్ అయ్యింది, మిగిలిన 4 అయితే మాత్రం మనం అతికించాము. ఇది ఒక క్లీనింగ్ బ్రష్ కింద అయితే రెడీ అయిపోయిందండి మనకి. ఇటువంటి చిన్న చిన్న డబ్బాలకు మన హ్యాండ్స్ అవి అయితే పట్టదు కదా కడగాలంటే, బాటిల్స్ కానీ మనం అయితే చక్కగా ఇలా నీట్గా కడిగేసుకోవచ్చండి. ఇది ఏది క్లీన్ చేసుకోవాలన్నా ఫస్ట్ అయితే వేడి నీళ్ళలో బాగా కడిగిన తర్వాత అయితే వాడుకుంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా హైజీనిక్గా అయితే ఉంటాయి. చక్కగా ఇలా కడిగేసుకోవచ్చు.
ఈ టిప్ మీకు నచ్చిందంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. అలాగే ఇదే బ్రష్తో మనం వాష్ బేసిన్ అది ఉంటుంది కదా, వాష్ బేసిన్ కూడా చక్కగా క్లీన్ అయిపోద్దండి. ఇక్కడ మాకు కొద్దిగా సాల్ట్ వాటర్ కదా, అందుకు అలాగా మరకలు పడినట్టుంది. అదంటే ఎంతైనా సరే పోవట్లేదు. కానీ చక్కగా ఇలా వేసి మనం నీట్గా షింక్ కానీ ట్యాప్ కానీ ఏదైనా సరే కడగొచ్చండి. మనం హ్యాండ్ పెట్టక్కర్ లేకుండా, మనం కొనుక్కునే పని లేకుండా, వేస్ట్గా మనం వద్దని పడేసే బ్రష్లతో చాలా టూల్స్ అయితే మనం తయారు చేసుకోవచ్చండి. ఎలా ఒకసారి మీరు రెడీ చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను నేను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, టిప్స్ ఉన్నాయి, మంచి మంచి డిఐవైస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇలా సోఫాస్ ఉంటూ ఉంటాయి కదండి, సోఫాలు ఇలాగా సెంటర్లో కార్నర్లో కొద్దిగా డస్ట్ పట్టినట్టు దుమ్ముగా ఏదో ఉంటుంది కదా, అటు అలా శుభ్రం చేయాలంటే మనం చూసారు ఇక్కడైతే హెయిర్ కూడా పడి ఉంది. ఇలా బ్రష్తో అంటే దానికి ఏదన్నా సరే వచ్చేస్తుందండి. కానీ పై పైనే చేసుకోవాలంటే సోఫాలు గీతలు పడేలాగైతే మరీ గట్టిగా అయితే ప్రెస్ చేసేయకూడదు, అలా అయితే నీట్గా అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే మనం షూ ర్యాక్ అది ఉంటూ ఉంటుంది కదండి, కిచెన్లో కొన్ని కబోర్డ్స్ అవి ఉంటాయి కదా, అట్లా ఇలా గ్రిల్ పెడతారు కదా, గ్రిల్లో క్లీన్ చేయడం చాలా కష్టం. మనం లోపల కానీ డోర్ తీసి బయట కానీ రెండు కూడా ఇలాగా మనం నీట్గా చేసేసుకుని క్లాత్ పెట్టి తుడిసేస్తే చాలా నీట్గా ఉంటాయండి. ఇదే బ్రష్కి సోప్ కూడా అంటే లిక్విడ్ ఏదైనా మనం తోమేసిన తర్వాత బాగా రుద్ది అప్పుడు క్లాత్ పెట్టి అయితే తుడిసేయాలి వాటర్తో కడిగి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇవైతే మనం 4 బ్రష్లు హెడ్స్ కట్ చేసి పక్కన పెట్టాం కదా, ఇవైతే వృధాగా అసలు పోనే పోవండి. ఎలాగా ఉపయోగించాలో చెప్తాను చూడండి. ఇలా ఒక డిస్పోజబుల్ బాక్స్ అయితే తీసుకున్నానండి నేను. దాన్ని అయితే చక్కగా ఇలా బోర్లించి మనం 4 వైపులా 4 హోల్స్ అయితే చేసుకోవాలండి. ఆపోజిట్లో కరెక్ట్గా 4 వైపులు సమానంగా వచ్చేలా 4 హోల్స్ అయితే చేసుకోవాలి. నేను ఇది కూడా స్టవ్ మీద కొద్దిగా ఊసు ఉంటుంది కదా, అది వేడి చేసి హోల్స్ అయితే చేశానండి. ఒక పక్కన నిజంగా చెప్పాలంటే పెద్ద హోల్ పడిపోయింది, అయినా నో ప్రాబ్లం, ఎందుకంటే ఆ హోల్ కూడా పోతుంది. ఎలా పోతుందో చూపిస్తాను చూడండి మీకు. చక్కగా వీటిల్లోకి బ్రష్లన్నీ అయితే మనం పెట్టేసుకోవాలండి. ఒక్కో హోల్లో ఒక బ్రష్ అయితే పెట్టేయాలి. ఇలా పెట్టిన తర్వాత మనం అది ఊడిపోకుండా ఉండాలంటే బ్రష్లో దానికి కొద్దిగా గమ్ అయితే పైన అప్లై చేస్తే ఆ హోల్లోకి ఇలా కొద్దిగా వేస్తే అలా టైట్గా అయితే ఫిక్స్ అయిపోతాయండి. ఇది చాలా యూజ్ఫుల్ టిప్పు. ఇటువంటి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ కబోర్డ్స్లో కానీ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇదే బ్రష్లకి ఊలైతే చుట్టూ కూడా మనం పెట్టుకోవచ్చండి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే మీకు ఒక ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను. ఈ బ్రష్ చుట్టూ ఊలని అయితే చుట్టుకుని కలర్ఫుల్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా మనం చక్కగా హ్యాంగ్ చేసుకోవడానికి బ్యాంగిల్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ ఇటువంటివి ఏమన్నా హ్యాంగ్ చేసుకుని మనం పెట్టుకుంటే ఈజీగా అయితే తీసుకోవచ్చండి. ఇది బ్యాంగిల్ స్టాండ్ అనొచ్చు. అలాగే మన ఆడవాళ్ళకి ఏది కావాలో దీనికైతే హ్యాంగ్ చేసుకుని నీట్గా మళ్ళీ తీసుకుని మళ్ళీ అక్కడ పెట్టేసుకోవచ్చండి. ఈ టిప్స్ అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా Like, share, comment and subscribe to my channel Babbu Telugu Vlogs. ఈ రోజుతో ఈ వీడియో ముగించేస్తున్నానండి. రేపైతే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Okay, bye. Thanks for watching my channel. Thank you, thank you so much అండి.